గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి గదిలోకి వచ్చి బ్యాగులు తీసుకొని బట్టలు సర్దుకుంటూ ఉంటారు. అప్పుడే మీనా, మీ అమ్మకి మీకు ఎప్పుడు ఉండే గొడవే కదా, ఎందుకు మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు? ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఏం చేస్తాము అని అడుగుతూ ఉంటుంది మీనా. నాతో వస్తే నీకు ఫుడ్ పెట్టనని బాధగా ఉందా అని అడుగుతూ ఉంటాడు బాలు. ఛ, నేనెందుకు అనుకుంటాను, ఒకవేళ అనుకుంటే ఆ రోహిణి అనుకోవాలి అంతే తప్ప నేనెందుకు అనుకుంటాను? మీరు నన్ను పోషించగలరు, మీలా సత్తా ఉంది అని అంటూ ఉంటుంది మీనా. మరి ఇంకెందుకు, బ్యాగ్ సర్దుకో వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు బాలు. తరువాత సత్యం ఇలా ప్రభావతితో అంటూ ఉంటాడు, ఇప్పటికిప్పుడు వాళ్ళని బయటికి వెళ్ళిపోమ్మంటే ఎలా ప్రభా, ఎక్కడికి వెళ్తారు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే, మీరేమీ కంగారు పడకండి, వీడుకులాగా వాడేమీ చవట దద్దమ్మ కాదు, పెళ్ళాన్ని ఎలా పోషించుకోవాలో వాడికి బాగా తెలుసు, భర్తని ఎలా చూసుకోవాలో మీనాకి కూడా బాగా తెలుసు, వాణ్ణి బాగానే చూసుకుంటుంది, ఆ నమ్మకం నాకుందిలేండి, మీరు మాత్రం వాళ్ళని ఆపొద్దు అని అంటూ ఉంటుంది ప్రభావతి. తరువాత మీనా బాలు బ్యాగుతో కలిసి కిందకైతే దిగుతూ ఉంటారు. అది చూసి ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు మనోజ్, రోహిణి, ప్రభావతి ముగ్గురు కూడా. అప్పుడే ఇక బాలు అయితే కిందకి వచ్చాక అంటూ ఉంటాడు ప్రభావతితో, నీ ఇష్ట ప్రకారమే నా భార్యని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, ఇప్పుడు నీకు సంతోషమే కదా అని అడుగుతూ ఉంటాడు బాలు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అత్తగారింటికి వెళ్తాడులే అని అంటూ ఉంటాడు మనోజ్. నీకులాగా ఆ లేచిపోయినోళ్ళలాగా నాకేమన్నా సిగ్గులేదనుకుంటున్నావా అత్తగారింట్లోకి వెళ్ళి కూర్చోవడానికి? నేను బయటే ఉంటాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా చెప్తూ ఉంటుంది మీనా, వెళ్ళొస్తాం మావయ్య అని అనగానే మా నాన్నతో ఎందుకు చెప్తున్నావో అని బాలు అంటాడు. మావయ్య గారితో చెప్పకుండా ఎలాగండి అని మీనా అంటుంది. అప్పుడే ఇక సత్యమైతే, ఏంటమ్మా మీనా నువ్వన్నా సర్ది చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటే, ఏంటి నాన్న మీ ఇద్దరు, నువ్వు కూడా మాతో పాటు వచ్చేస్తున్నావు కదా అని అంటూ బాలు అయితే చివరికి షాకిస్తాడు. అది విని ఒక్కసారే ప్రభావతి కుర్చీలో నుంచి పైకి లేచి, మీ నాన్న నీతో పాటు ఎందుకు వస్తారా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఎందుకంటే నాన్నను వదిలి నేనుండలేను, నన్ను వదిలి నాన్న ఉండలేడు, అందుకని నేను నాన్నని కూడా తీసుకువెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడుంటే నాన్నని ఎవ్వరూ పట్టించుకోరు. మీనా అంటే టైంకి కాఫీ ఇచ్చి టిఫిన్ పెట్టి భోజనం పెట్టి చూసుకునేది.
ఏనాడైనా మా నాన్నకి కాఫీ ఇచ్చిన మొఖాలేనా మియ్యి అని అంటూ ప్రభావతిని రోహిణిని అంటూ ఉంటాడు బాలు. అవును మరి, పెళ్ళా కాకముందు నీ భార్య ఏమన్నా వచ్చి చేసిందా? అప్పటి వరకు నేనిచ్చిన కాఫీ టిఫిను భోజనంతోనే ఆయన జీవితం గడిచింది. నా దగ్గర కాదురా నీ వేషాలు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ఏ మీరు మాత్రం వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే, నాన్న నువ్వు మాతో పాటు వస్తున్నావు అంతే అని బాలు అంటాడు. ఏంటండి మావయ్య గారిని ఈ వయసులో ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అంటూ ఉంటుంది మీనా. చెయ్యాల్సిందల్లా చేసేసి నంగనాచిలాగా మళ్ళీ నువ్వు ఇప్పుడు కబుర్లు చెప్తున్నావా? వాడికి అక్కడ ట్రైనింగ్ ఇచ్చొచ్చేసి వచ్చి ఇప్పుడు మాత్రం పైకి నటిస్తున్నావు అనమాట నువ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నటించాల్సిన అవసరం నా భార్యకేమీ లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి, నా భర్తని నా నుంచి దూరం చేసే హక్కు నీకు లేదురా అని అనగానే, నా తండ్రిని నా నుంచి దూరం చేసే హక్కు కూడా నీకు లేదు అని బాలు ప్రభావతి అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక సత్యమైతే, వాడు నన్ను తీసుకువెళ్ళడానికి వీల్లేదన్నావు, నాకు నేనుగా వెళ్ళొచ్చు కదా, నా నిర్ణయాన్ని నేను మార్చుకోలేను కదా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. బ్లాక్మెయిల్ ఏం కాదు, నిజంగానే నేను వాళ్లతో వెళ్ళిపోతాను. వెళ్ళిపోతే చివరికి తులసి తీర్థం నోట్లో పోయడానికైనా వాడు నాకు ఉంటాడు అని అంటూ ఉంటాడు సత్యం. అయ్యో అదేం మాటలండి, అయినా మిమ్మల్ని వదిలేసి నేనెలా ఉండగలను అని అంటూ ఉంటుంది ప్రభావతి. నెల నెల నా పెన్షన్ డబ్బుల్లో నీకు ఒక్క రూపాయి కూడా రాదు అని చెప్తూ ఉంటాడు సత్యం. ఆ పెన్షన్ డబ్బులు నేనేమన్నా అడిగానా? ఎందుకు నన్ను ఇలాగా ఏడిపిస్తున్నారు? ఇప్పటికీ చాలా బాధ కలిగింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు నా కొడుకు కోడల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నావు, మరి ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే నాకెలా ఉంటుంది అని అంటూ ఉంటాడు సత్యం. మీరు వెళ్ళిపోతే ఈ వయసులో నేను ఒంటరి దాన్ని అవుతానండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు ఈ వయసులో ఒంటరి దానివి అవ్వడమే నేను అనుకుంది, అదే నేను నీకు వేసే శిక్ష అని చెప్తూ ఉంటాడు సత్యం. అలా అనకండి, మీరు లేకపోతే ఇంట్లో నాకు ఉండబుద్ధి కాదు అని అంటూ ఉంటే, ఏంటి నేను లేకపోతే ఇంట్లో నీకు ఉండబుద్ధి కాదా? మరి ఎందుకు నా గురించి అలా మాట్లాడుతున్నావు, ఎందుకు నన్ను అంత చీపుగా చూస్తున్నావు అని అంటూ ఉంటాడు సత్యం. అయితే ఇక్కడ నాకు గౌరవ మర్యాద లేదు, అలాగే స్వతంత్రం లేదు, ఇంటి యజమానినన్నా అధికారం కూడా నాకు ఇక్కడ లేదు. నా కొడుకు కోడలు వెళ్ళిపోతూ ఉంటే నోరు మూసుకొని ఉండాల్సి వచ్చింది తప్ప ఏమీ మాట్లాడలేకపోయాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి, మీరు వాడు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండండి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ఏంటి చెప్తుంది నిజమేనా అని అంటూ ఉంటే, నిజమేనండి, శృతి రవి వీళ్ళ వల్ల వెళ్ళిపోయారనే బాధ తప్ప నాకే బాధ లేదు. వాళ్ళిద్దరి కోసమే నేను ఇదంతా చేస్తున్నాను, నన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అని ప్రభావతి అంటుంది. చూడు ప్రభా, నువ్వు చాలా దూరం ఆలోచిస్తున్నావు, కానీ నేను మాత్రం నా ముగ్గురు కొడుకులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను. రవి మనల్ని వదిలి ఖచ్చితంగా ఉండలేడు, తను ఇంటికి వచ్చేస్తాడు. రవిని వదిలి శృతి కూడా ఉండలేదు, కాబట్టి వాళ్ళిద్దరూ కూడా త్వరలోనే ఇంటికి వస్తారు. ఆ సురేంద్ర వేసిన వలలో చిక్కుకున్నాడు రవి. వేసిన ఉచ్చులో మన కుటుంబం మొత్తం కూడా పరువు పోయింది. అంతకంతా ఆ సురేంద్ర అనుభవించే తీరుతాడు అని సత్యం అయితే చెప్తూ ఉంటాడు. ఇక సత్యం అలా చెప్తూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే కొంచెం కూల్ అయితే అవుతుంది. తర్వాత అందరూ కూడా ఇక భోజనాలకైతే కూర్చొని ఉంటారు. అలా భోజనాలకి కూర్చొని ఉండగా ఇంతలో ఇక బాలుని చూసి, వీణ్ణి చూస్తే నా కడుపు రగిలిపోతుంది, వీడితో మాట్లాడాలంటే నాకు అసహ్యంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. వెంటనే మీనాతో బాలు ఇలా అంటూ ఉంటాడు, కామాక్షి అత్తకి ఫోన్ చేయి మీనా, వీపు మీద రెండు గుద్దులు గుద్దితే మొన్నట్లాగా మొత్తం కూడా పోతుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే, నువ్వు ఆపుతావా, నీ వల్లే కదరా ఇదంతా కూడా జరిగింది. రోహిణి వాళ్ళ నాన్న రాలేదు కాబట్టి సరిపోయింది, వస్తే మన కుటుంబం గురించి ఏమనుకుంటారు, అసలే కోటీశ్వర్లు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా రోహిణి వాళ్ళ నాన్నంటే గుర్తుకొచ్చింది. ఇంతకీ మీ నాన్నేడమ్మా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక చెప్పు అడుగుతున్నారు కదా, మీ నాన్న ఎక్కడా, వచ్చాడా అసలు రాలేదా, వచ్చినట్టా రానట్టా అని అంటూ అడుగుతూ ఉంటాడు బాలు రోహిణిని చూసి. వామ్మో, ఈ మ్యాటర్ ఈ గొడవలో పడి అత్తయ్య మర్చిపోయారని నేను అనుకున్నాను, అత్తయ్యకి మళ్ళీ గుర్తుకొచ్చింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. ఏంటి ఆలోచిస్తున్నావు, చెప్పు మీ నాన్న ఎక్కడున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీ నాన్న ఫ్లైట్ దిగాడు, వచ్చేస్తున్నాడు, ఇవన్నీ కూడా చెప్పావు కదా, మరి వచ్చినవాడు మరి ఇంటికన్నా రావాలిగా, ఎక్కడున్నాడో అని అడుగుతూ ఉంటే అది అత్తయ్య అది అని తడబడిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అలా రోహిణి తడబడుతూ ఉంటే అప్పుడే అందరూ కూడా అడుగుతూనే ఉంటారు. మనోజ్తో సహా అందరూ కూడా అడిగేసరికి అయిపోయింది, ఈరోజు నేను అడ్డంగా దొరికిపోయేలా ఉన్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత రోహిణి అయితే ఆ రోజు ఫ్లైట్ దిగేసిన తర్వాత అర్జెంటుగా బిజినెస్ గురించి ఏదో కాల్ వస్తే మళ్ళీ ఇంకో ఫ్లైట్లో వెనక్కి మలేషియా వెళ్ళిపోయారు అని అంటూ ఉంటుంది రోహిణి. అది విని అప్పుడే ఇక ప్రభావతి షాక్ అయిపోతూ, అంటే అంత ఖర్చు పెట్టుకొని ఇండియా వచ్చి కనీసం నిన్ను చూడకుండా మళ్ళీ కంపెనీ గురించి కాల్ వచ్చిందని వెళ్ళిపోయాడా అని అంటూ ఉంటాడు బాలు అయితే.
నాకేంటో అనుమానంగా ఉంది పార్లలమ్మ, నువ్వెందుకు మీ నాన్న విషయంలో మాకేమన్నా అబద్ధాలు చెప్తున్నావా అని అడుగుతూ ఉంటాడు బాలు. నేను అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏముంది, నేను చెప్తుంది నిజమే, మా నాన్నే తిరిగి వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. కానీ అలా చూస్తూ ఉంటుంది ప్రభావతి రోహిణి వంక కోపంగా. బాలుగాడు అన్నట్టే ఈ రోహిణి వాళ్ళ నాన్న విషయంలో ఏదో కుట్ర చేస్తుంది, ఏదో దాచిపెడుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత ఇక ప్రభావతి అయితే భోజనాలన్నీ చేసేశాక ఇక గదిలోకి అయితే వెళ్తుంది. అలా గదిలోకి వెళ్ళాక రోహిణి అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మా నాన్న గురించి అందరూ అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కావడం లేదే అని అంటూ విద్యాకి ఫోన్ చేస్తుంది. ఇంతలో ప్రభావతి అక్కడికి రావడం చూసి రోహిణి షాక్ అయిపోతూ వెంటనే ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక ప్రభావతి తలుపుకి గొళ్ళెం పెట్టి లోపలికైతే వస్తుంది. ఏంటయ్య ఏంటత్తయ్య ఎందుకు డోర్ క్లోజ్ చేశారు అని అడుగుతూ ఉంటుంది. రోహిణి అయితే నీ గురించి పూర్తిగా తెలుసుకోవాలి కదా, అందుకని డోరు క్లోజ్ చేశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. నిజం చెప్పు, అసలు మీ నాన్న సింగపూర్ నుంచి బయలుదేరాడా అని అడుగుతూ ఉంటే సింగపూర్ నుంచి బయలుదేరారత్తయ్య, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏదో అర్జెంట్ కాల్ వచ్చిందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళిపోయారు మళ్ళీ తిరిగి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక ప్రభావతి మళ్ళీ రోహిణి పీక పట్టుకుంటుంది. ఎన్నిసార్లు నువ్వు ఇలా కప్పిపుచ్చుకోవాలనుకుంటున్నావు, ఆయన ఫోన్ నెంబర్ ఇవ్వవు, ఆయన ఫోటోని కూడా మేము ఇక్కడ ఇప్పటి వరకు చూడలేదు, కానీ నువ్వు మాత్రం అదుగో పిల్లి అదుగో ఎలక అంటూ మమ్మల్ని ఆశ పెట్టించి మాయ చేసి మసిపూసి మారేడుకాయ చేస్తున్నావు. అసలు నిన్ను ఏం చెయ్యాలి చూడు, నీకు నేను ఇస్తున్న టైం రెండు రోజులు, ఈ రెండు రోజుల్లో మీ నాన్న మన ఇంటి గుమ్మం దగ్గర ఉండాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. మీ నాన్న మన ఇంట్లో లేకపోతే నువ్వు ఇంట్లో నుంచి బయటికి పోతావు, మనోజ్కి నేను మరో పెళ్లి చేస్తాను, నీకు విడాకులు ఇప్పించి అని అంటూ ప్రభావతి అయితే దిమ్మ తిరిగి సమాధానం చెప్తుంది రోహిణికి. అప్పుడే ఇక రోహిణి అయితే అదేంటత్తయ్య, ఏంటి మీరు చెప్పేది, మా ఇద్దరికి విడాకులు ఇప్పిస్తారా, మీరేనా ఇలా మాట్లాడేది అని అంటూ ఉంటే నేనే మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఇలా ఉంది, ఇంకొకలాగా హ్యాండిల్ చేస్తే ఇంకోలా ఉంటుంది. చూడు, ఆ రోజు ఆ బాలుగాడు ఫంక్షన్లో నా పరువు ఎంతైతే తీశాడో మీ నాన్న ఆ ఫంక్షన్కి రాకుండా అంతకన్నా ఎక్కువగానే నా పరువు తీశాడో. కానీ నేను మాత్రం నీ గురించి బయట కూడా మాట్లాడకుండా గదిలోకి వచ్చి మాట్లాడుతున్నాను. ఈసారి మాత్రం నన్ను మోసం చేస్తే ఇక నీకు మాత్రం ఈ గదిలో స్థానం కూడా ఉండదు, ఇంట్లో నుంచి బయటికి గెంటేయడమే అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి అయితే భయపడిపోతూ ఉంటుంది. ప్రభావతి చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ఇక రోహిణి ఒక్కసారే కుప్పకూలిపోతుంది. రోహిణి ఒక్కసారే అలా బెడ్ మీద కూర్చోనుండి ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పటి వరకు కూడా ఏదోలాగా అత్తయ్యకి అడ్జస్ట్ చేసి అంతా కూడా సరి చెప్పాను, కానీ ఇప్పుడు స్పందిస్తున్నారు.
అత్తయ్య గట్టిగానే ఇప్పుడు.
ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మా నాన్నని లేని మా నాన్నని నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. రోహిణి, నా దగ్గర మీ నాన్న గురించి ఏదైనా నిజాలు దాచిపెడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అదేంటి మనోజ్ అలా మాట్లాడుతున్నావు, నీ దగ్గర నేను ఏ విషయాలు దాచిపెడతాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే అనుకున్నానులే మా రోహిణి, మన ఫస్ట్ నైట్ రోజే నీకు చెప్పాను కదా, మన మధ్య ఎటువంటి దాపరికాలు, మోసాలు, కుట్రలు, స్వార్థపరం ఏమీ ఉండకూడదని, అది గుర్తుంది కదా నీకు అని అంటూ ఉంటే, నాకు గుర్తుంది మనోజ్, నీకెందుకు నేను మోసం చేస్తాను చెప్పు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. మరి ఇంకెందుకు మీ నాన్న గురించి మా అమ్మ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంది, నువ్వు కూడా ఇబ్బంది పెడుతున్నావు, ఎందుకు వచ్చింది, ఏదో ఒకటి చెయ్యి అని అంటూ ఉంటే, సరే మనోజ్ నేను ఏదో ఒకటి చేస్తాను, ఏదోటంటే మీ నాన్నని రప్పించమని నా సలహా అని అంటూ ఉంటే, సరే మనోజ్ నేను అలాగే చేస్తాను అని అంటూ తలూపుతుంది రోహిణి అయితే. ఈ గండం నుంచి ఎలా గట్టెక్కాలో ఆలోచించాలి, లేకపోతే అత్తయ్య నన్ను ఇంట్లో ఉండనివ్వదు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. తరువాత ఇక మీనా అయితే శృతి రవిల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రభావతి శృతికైతే ఫోన్ చేస్తుంది. అప్పుడే శృతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా శృతి, ఇంటికి ఎప్పుడు వస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటే, ఏ ఇంటికి ఆంటీ అని అంటూ ఉంటుంది శృతి. అదేంటమ్మా మన ఇంటికి నువ్వు రావాల్సింది మన ఇంటికే కదా అని అంటూ ఉంటే, నాకు అక్కడ గౌరవం లేదా అంటే, మా నాన్న కొట్టినవాడు అక్కడ ఉన్నంతసేపు నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను అని శృతి అయితే ఫోను కట్ చేస్తుంది. శృతి అలా కాల్ కట్ చేసిన తర్వాత బాలు మీనా ఏమో ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటే ఈయన్ని కూడా తీసుకొని వెళ్ళిపోతామంటున్నారు. ఈ శృతి ఏమో బాలు ఇంట్లో ఉంటే నేను రానని అంటుంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని ప్రభావతి తనలో తానే బాధపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు కూడా అందరూ కలుస్తున్నారని ఆనందపడ్డాను, ఇప్పుడు శృతి ఇలా అంటుంది, మళ్ళీ ఇంటికి తిరిగి వస్తుందో లేదో చెప్పలేను అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మీనా ఇదంతా విని శృతి వాళ్ళ నాన్నని కొట్టినందుకు చాలా బాధగా ఉన్నట్టుంది, నేనే వెళ్ళి ఎలాగైనా శృతిని ఇంటికి రావడానికి ఒప్పించాలి, నాకెంత అవమానం జరిగినా సరే నేను ఊరుకోను, మొత్తం కూడా సహనంతో భరిస్తూ నేను శృతిని ఇంటికి తీసుకువచ్చే తీరుతాను అని అనుకుంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక మీనా అయితే శృతి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అక్కడైతే అప్పటికి శోభన అలాగే సురేంద్ర ఇద్దరు కూడా ఉండరు. శృతి రవి మాత్రమే ఉంటారు. అప్పుడే రవి అయితే మన ఇంటికి వెళ్ళిపోదామని శృతిని అడుగుతూ ఉంటాడు. ఇంతలో మీనా అయితే అక్కడికి వస్తుంది. ఇక మీనాని చూసి శృతి అయితే ఇక ఏమీ మాట్లాడదు, మౌనంగా ఉంటుంది. అప్పుడే ఇక అంటూ ఉంటుంది మీనా అయితే, ఏంటి శృతి నాతో మాట్లాడవా అని అడుగుతూ ఉంటే, నీతో కాదు, నేను నీ భర్త చేసే చేసిన దానికే కోపంగా ఉన్నాను అని శృతి అయితే అంటూ ఉంటుంది. చూడు శృతి, ఏ భర్త కూడా తన భార్యని పది మందిలో దొంగ దొంగ అని పదే పదే అంటూ ఉంటే చూస్తూ ఊరుకోడు కదా. నువ్వు మీ నాన్న కొట్టింది చూసావు, ఎందుకంటే అక్కడ నువ్వు లేవు కాబట్టి అక్కడ ఏం జరిగిందో మొత్తం నేను క్లియర్గా చెప్తాను విను అని మొత్తం జరిగిందంతా కూడా చెప్తుంది మీనా. ఇదే జరిగింది, అప్పటికి మేము వచ్చేద్దాం అనుకుంటే వచ్చేసే వాళ్ళని వెనక్కి పిలిచి మీ నాన్న మరీ గొడవ పెట్టుకున్నాడు. చూడు శృతి, ఎప్పుడు కూడా మీరిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని కానీ మీ ఆనందానికి అడ్డుపడాలని కానీ నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే నా చేతుల మీదుగా నా ప్రమేయం లేకుండానే మీ పెళ్లి జరిగింది. అప్పటి నుంచి కూడా మీరు సంతోషంగా ఉండాలని ప్రతిరోజు కోరుకున్నాను. ఇంట్లో మీ పెళ్లి గురించి నన్ను ఎంత అవమానించినా మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్ళాలని అనుకున్నాను. ఆ రోజు సంజయ్ నీ మీద యాసిడ్ పోసినప్పుడు కూడా నా చెల్లెలికి ఏం జరిగిపోయిందా అని ఒక్క క్షణం అప్పుడు కూడా ఎంతో భయమేసింది. నువ్వు నాకు సొంత చెల్లెలు లెక్క. నువ్వు బాధపడుతుంటే నేను బాధపడతాను శృతి, దయచేసి ఇంటికి రా అని అంటూ ఉంటే రవి నిన్ను వదిలి రాలేక అలాగని తన వాళ్ళని వదులుకోలేక ఎంత బాధపడుతున్నాడో చూడు. ఇలా నిన్ను వదిలేసి అక్కడికి రాలేడు. అలాగని తన అమ్మా నాన్నని వా అయిన వాళ్ళని తన అన్నయ్యని వదిలేసి ఇక్కడ ఉండలేడు. నువ్వు రెండు వైపులా ఆలోచించు. నువ్వు చిన్నపిల్లవి, ఇంకా నీకు బంధాలు బంధుత్వాలు ఇంకా ఇవి ఏమీ తెలియడం లేదు. ఒక్కసారి నీ మనస్సాక్షిని అడిగి ఆలోచించుకో అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక సురేంద్ర అలాగే శోభ ఇద్దరు కూడా వస్తారు. అలా ఇద్దరు వచ్చినప్పుడు అప్పుడే ఇక మీనాని చూసి, ఎందుకు వచ్చావు? రాయబారానికి వచ్చావా? లేకపోతే ఇంకా ఏమన్నా మర్యాద ఉంటే అది పోగొట్టమని మీ ఆయన పంపించాడా అని అడుగుతూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే అది విని అంటూ ఉంటుంది శృతి అయితే, డాడీ తనని ఎందుకు అలా అవమానిస్తున్నారు?
ఇలాగే నోరు పారేసుకొని ఆ రోజు బాలుని రెచ్చగొట్టాడు, అందుకని బాలు రెచ్చిపోయి మిమ్మల్ని కొట్టాడు అని అంటూ ఉంటుంది శృతి. ఒక్కసారి శృతి మనసులో మాటలు మార్పు రావడం చూసి శోభ సురేంద్ర ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటే ఇప్పటి వరకు కూడా బాలుని తిడుతూనే ఉన్నావు కదా, మళ్ళీ మీనా ఏ మంత్రం వేసింది ఇట్టే మారిపోయావు అని అంటూ ఉంటే తను మంత్రం వేయలేదు, మాయ చేయలేదు, ఫంక్షన్లో ఏం జరిగిందో మొత్తం క్లియర్గా చెప్పింది అని అంటూ ఉంటుంది శృతి. అయితే ఆ వాళ్ళు ఓపికతో ఉన్నప్పుడు మీరు కూడా కొంచెం ఓపికతో ఉండి వాళ్ళని మాటలు అనకుండా ఉంటే సరిపోయేది. మీనా తను చైను తీయలేదని అసలు ఎందుకో ఆ చైను ఎలాగ తన చేతిలో ఉందో మొత్తం చెప్పినప్పుడు కూడా తనని దొంగ అని తన పుట్టింటిని కూడా మీరు అవమానపరిచారు, మరి అలాంటప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది కదా అని అంటూ శృతి అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది శోభాకి సురేంద్రకైతే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి శృతి రవి మీనా మాటలు విని మళ్ళీ ప్రభావతి ఇంటికి తిరిగి వస్తారా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.